ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఏ పప్పు లేకుండా శనగపప్పు కానీ అలాగే కందిపప్పు కానీ ఏమి లేకుండా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడి ఇడ్లీల మీద వేడివేడి సాంబార్ అయితే ఇలా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి హోటల్ స్టైల్లో అయితే. ఇలా అప్పటికప్పుడు ఇంకా ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ ఇలా సాంబార్ అయితే అప్పటికప్పుడు చేసుకొని చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇప్పుడే హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏ పప్పులు లేకుండా ఈజీగా సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ కొంచెమే చాలండి, ఎక్కువ వద్దు. ముందుగా ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఒక ఆనియన్ పెద్దది. ఇంకా ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే నేను ఇక్కడ 3 టమోటాలు అయితే తీసుకున్నానండి. ఇంకా ఆ టమోటాలు కూడా వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని. ఇవన్నీ మనకు బాగా మగ్గాలి. అలాగే ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నా. కొంచెం మగ్గిన తర్వాత అయితే ఇందులోకి కొద్దిగా పప్పులు అయితే తీసుకున్నానండి. ఒక పావు కప్పు పప్పులు అయితే తీసుకొని ఈ పప్పులు కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి మగ్గడానికి కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి. వాటర్ వేయడం వల్ల మనకి తొందరగా అన్నీ సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇంకా చూడండి, ఇంకా ప్లేట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా టమాటాలు మగ్గినాయా లేదా చెక్ చేసుకుందామండి. ఇంకా చూడండి, టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఇంకా ఇది కొంచెం చల్లారి స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్కి అయితే గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా ఇప్పుడైతే మనం మగ్గించుకున్నవన్నీ చల్లారినాయండి. ఇంకా మిక్సీ జార్లో అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం.
ఇంకా చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి, ఇలా ఉండాలి. ఇంకా చూడండి, ఇంకా సాంబార్కి ఇంకా పాత్ర అయితే పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ముందుగా ఇందులోకి పోపు దినుసులు అయితే వేసేసుకుంటున్నా. అలాగే ఒక 2 ఎండుమిర్చి, అలాగే ఒక 6-5 వెల్లుల్లి, పొట్టు తీసిన వెల్లుల్లి అండి. ఇందులోకి అలాగే కొద్దిగా మినపప్పు, అలాగే కొద్దిగా శనగపప్పు. ఈ పోపులన్నీ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా పోపు ఫ్రై అయిన తర్వాత క్యారెట్, అలాగే కొద్దిగా బీన్స్ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. మనకు క్యారెట్ బీన్స్ మగ్గినాక కొంచెం పొడువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా సాంబార్లోకి పొడువుగా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది చిన్న ముక్కల కన్నా. ఇంకా ఇందులోకి అలాగే కరివేపాకు అయితే వేసుకుందాం. ఈ ఆనియన్స్ అయితే బాగా మగ్గాలి. కొద్దిగా ప్లేట్ అయితే ముట్టుకుంటున్నానండి, త్వరగా మగ్గుతాయి. ఇంక ఇప్పుడైతే అన్నీ మగ్గినాయండి. ఇంకా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ టమోటో ఆనియన్ పేస్ట్ అయితే ఇందులోకి వేసేసుకుంటున్నా. చూడండి, ఇంకా ఈ పేస్ట్ అంతా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ పేస్ట్ ఆయిల్లో ఒక 2-3 నిమిషాలు బాగా ఉడకాలి మనకు. ఇంకా చూడండి, బాగా ఉడికి మనకు ఆయిల్ కూడా బాగా పైనకైతే తేలింది కదా. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కారం అయితే వేసుకుందాం. ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను కారం, ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇది ఒక నిమిషం పాటు పచ్చి వాసన పోయే వరకు అయితే ఉంచుకుందామండి ఇలానే. ఇంకా మీరు ఇలా స్టీల్ పాత్ర పెట్టుకుంటే మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు కారం ఉప్పు అన్ని పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం పల్చగా ఉండాలండి, కొంచెం తర్వాత అయితే చిక్కబడుతుంది మనకు. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఉప్పు కారం అన్నీ సరి చూసుకొని ఇక్కడ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే ప్లేట్ అయితే ముచ్చుకుంటున్నానండి. పొంగు వచ్చిన తర్వాత మనము స్లిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఈ సాంబార్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా అయితే పొంగు అయితే వస్తుంది. ఇంకా స్లిమ్లో పెట్టేసుకున్నాను. మనం మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకోండి. మనం సాంబార్ మూత పెడితే అలాగే పొంగిపోతుంది కదండి, మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకోవాలి. ఇందులోకి సాంబార్ పొడి అయితే వేసుకుంటున్నానండి ఒక స్పూన్. ఇంకా ఈ సాంబార్ పొడి వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను ఇందులోకి. ఇప్పుడు లాస్ట్ నేను ఒక హాఫ్ లెమన్ అయితే వేసుకున్నానండి. నేను ఇక్కడ చింతపండు ప్లేస్లో నిమ్మకాయ అయితే వేసుకుంటున్నాను. మీరు అనుకునే వాళ్ళు చింతపండు రసాన్ని ఇంకా వేసుకోవచ్చండి. ఉప్పు కారం అన్నీ వేసేసుకొని చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను నిమ్మకాయ తీసుకున్నాను కాబట్టి చివర్లో అయితే వేసుకుంటున్నాను. చివర్లో వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంకా ఏ పప్పు లేకుండా సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఏ పప్పు లేకుండా శనగపప్పు కానీ అలాగే కందిపప్పు కానీ ఏమి లేకుండా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడి ఇడ్లీల మీద వేడివేడి సాంబార్ అయితే ఇలా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి హోటల్ స్టైల్లో అయితే. ఇలా అప్పటికప్పుడు ఇంకా ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ ఇలా సాంబార్ అయితే అప్పటికప్పుడు చేసుకొని చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇప్పుడైతే నేను టేస్ట్ అయితే చేస్తున్నాను. ఇలా బాగా ముంచేసుకొని సాంబార్లో.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇంకా ఈ సాంబార్ అయితే ఇంకా కందిపప్పుతో చేసుకున్న సాంబార్ కూడా పడదండి ఈ సాంబార్ ముందు అయితే, అంత బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.